సో ఇప్పుడు ఓట్ చోరీ కాదండి, అక్కడ సీట్ చోరీ అవుతుంది. ఎవరు చెప్తున్నారు ఇది? ఆలం గారు. ఎవరైనా 3 టైమ్స్ కాంగ్రెస్ ఎమ్మెల్యే. ఎవరితో మాట్లాడుతున్నారు? ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రాజేష్ రామ్ గారితో మాట్లాడిన ఆడియో క్లిప్పింగ్ ఓపెన్ గా వస్తున్నాయి. ఈ రకమైనటువంటి ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు అధికారంలో రావాలంటే మేడం, ఇప్పుడు మహాగఠబంధన్ పెట్టుకున్నారు, బాగానే పేరు గొప్ప ఊరు దిబ్బలా ఉంది. పెట్టుకున్నప్పుడు కనీసం ప్రతిపక్షంలో గత 20 ఏళ్ళుగా ఉన్నారా? కనీసం వాళ్ళ పార్టీలో సయోధ్య అంటూ ఉండు కలిసికట్టుగా ముందుకెళ్తే ప్రజలకి మేము ఐక్యంగా ఉన్నాం, మేము వచ్చే ప్రభుత్వం ఐక్యంగా రన్ చేస్తాం అన్న భరోసా అనే వాళ్ళ, అన్న నమ్మకం అనే వాళ్ళ ప్రజలకి. ఈ రోజు ఆ నమ్మకం లేదు. కనీసం ఇద్దరు తేజస్వి యాదవ్ గారు ఢిల్లీ వెళ్ళి 3 రోజులు కూర్చుంటే రాహుల్ గాంధీ గారు రారు, ఆయన ఏమో ఎక్కడికో వెళ్తారు, కొలంబియా వెళ్తారు, 2 వారాలు అక్కడ కూర్చుంటారు. కనీసం తేజస్వి యాదవ్ గారిని కలిసే పరిస్థితి లేదు. ఆ ముఖేష్ సైని గారు కూడా ఢిల్లీ వస్తారు, కలిసే పరిస్థితి లేదు. కనీసం ఇద్దరు నాయకులు ముఖేష్ సైని గారు తేజస్వి యాదవ్ కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి లేదు. కమ్యూనిస్ట్ పార్టీలో తేజస్వి యాదవ్ గారు కూర్చుని మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఏ రెండు పార్టీలు కూర్చుని మాట్లాడే పరిస్థితి లేదు. ఒకరి మీద ఒకరు నామినేషన్లు చేసుకుని ఒకరి మీద ఒకరు పోట్లాడుకున్న పార్టీ, పోట్లాడుకుంటూ కాట్లాడుకుంటున్న పార్టీ ఏ రకంగా రేపు సుస్థిరమైన పరిపాలన అందిస్తారండి ఆ రాష్ట్రంలో? 243 స్థానాలు ఉన్నాయి. ఆ రాష్ట్ర ప్రజలు ఏమన్నా అవివేకుల? ఇలా ఉన్నటువంటి పార్టీ అది కాకుండా ఈ కూటమి కండి గోండారాజ్ ఏ రకంగా 2005కు ముందు మహిళల్ని ఎత్తుకుపోవటం, లేకపోతే మర్డర్లు చేయటం, ఈ యొక్క మహాగఠబంధన్ కూటమి పార్టీలు అధికారం చేసిన పనులు అవన్నీ. ఈ రోజు వాళ్ళ ఐక్యత లేదు. రెండో గోండారాజు తరిపించే విధంగా షాబుద్దీన్ లాంటి మహాబాహుబలులందరినీ వాళ్ళ అబ్బాయిలకి, అలాగే యాదవ్ రీత్లాల్ యాదవ్ అంటే బాహుబలికి అందరు టికెట్లు ఇచ్చారు. ఏ రకంగా వాళ్ళు అడుగుతారు అసలు? ఒక ఏ రకంగా ప్రజల్ని ఓట్లు అడుగుతారు? ఏ విశ్వాసంతో అడుగుతారు? ఏ నిబద్ధతతో అడుగుతారు? ఏ రకంగా అడుగుతారండి? ఈ రోజు ఆ రాష్ట్రంలో అభివృద్ధి గత 20 సంవత్సరాలుగా రాష్ట్రంలో అత్యంత అభివృద్ధి చేసుకుంటా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు సాగుతుంది. ప్రతి గ్రామ గ్రామాన అభివృద్ధి, సీసీ రోడ్లు కావచ్చు, ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఇల్లు కావచ్చు, లేకపోతే ప్రతి ఇంటికి కరెంట్ కావచ్చు, లేకపోతే జల్ జీవన్ మిషన్ ద్వారా ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ కావచ్చు, ఇటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు మహిళలకి సాధికారత ఇస్తూ అనేకమైన కార్యక్రమాలు మహిళలకి స్కూల్కి వెళ్ళే విద్యార్థులకి సైకిల్ నుంచి, అలాగే వాళ్ళు సొంతంగా వ్యాపారాలు చేసుకున్న నిధులు, అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో ఎన్డీఏ ప్రభుత్వం దూసుకుపోతుంది. కాకపోతే ఎన్డీఏ ఏదైతే మహాగఠబంధన్ అని పేరు పెట్టుకున్నారో వాళ్ళు 2005 ముందు పరిపాలన చేసింది ఏమి లేదు, ఇప్పుడు కూడా చేసేది కూడా ఏమీ లేని పరిస్థితి కనపడుతుంది. తేజస్వి యాదవ్ ఒకటి నాతో చెప్తారు, సరే మా నాన్నగారు మా అమ్మగారు పరిపాలన చేశారు, అది దారుణమైన పరిపాలన, నేను ఒప్పుకుంటాను, నా ఒక్క అవకాశం ఇవ్వండి, నేను అన్ని సెట్ చేస్తానని చెప్పి అంటారు. కానీ ఏది కనీసం వాళ్ళ కూటమిలో నలుగురు లీడర్ని కూర్చోబెట్టి మాట్లాడలేని వాడు నాయకత్వం లేదు అక్కడ. తేజస్వి యాదవ్ గారు నిజమైన నాయకుడు అయితే ఇప్పుడు బయటపడి ఉండాల్సింది. అట్లీస్ట్ పెద్ద పార్టీ కదా, ఇప్పుడు ఆ రాష్ట్రంలో ఆర్జేడీ పెద్ద పార్టీ అండి. పెద్ద పార్టీ కనీసం మిగతా చిన్న పార్టీల్ని, కాంగ్రెస్ ని, వాళ్ళ యొక్క బీఏపీల్ని, కమ్యూనిస్ట్ పార్టీలు 3-4 పార్టీలు కూర్చోబెట్టి మాట్లాడే నాయకత్వం లేనివాడు రేపు ఆ బీహార్ రాష్ట్రం ఏ రకమైన నాయకత్వం ఇస్తారు? ఈ గూండా రాజ టికెట్లన్నీ ఇస్తున్న వాడు ఆ రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ రకంగా కాపాడుతారని హామీ ఇస్తారు?
ఓకే గారు,
సో అయ్యే పరిస్థితి లేదు. మాకు స్పష్టమైన మా కూటమి సభ్యులు ఎన్డీఏ కూడా ఆల్రెడీ అందరూ ముమ్మడిగా ప్రచారంలో దూసుకుపోతున్నారు, ప్రజల యొక్క ఆ ఓట్లు అభ్యర్థిస్తున్నాం.
ఓకే,
తప్పనిసరిగా మరోమారు 200 పైగా స్థానాలతో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రానుంది.
ఎస్ రవికిరణ్ గారు, నర్సయ్య గౌడ్ గారు చెప్పినట్లు.